శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. మన జ్ఞానరస గుళికల యందు ఈరోజు ఒక విశేష జ్ఞానరస గుళికను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు ఒక విశిష్టమైనటువంటి దినము. కలియుగ కామధేనువు కల్పవృక్షమైనటువంటి మంత్రాలయ గురు సార్వభౌములైన శ్రీ రాఘవేంద్ర తీర్థుల వారు అవతరించిన రోజు, రాఘవేంద్ర తీర్థుల జయంతి ఈరోజు. ఈ సందర్భంగా రాఘవేంద్ర తీర్థుల వారి గురించి ఒక రెండు మాటలు చెప్పి మనము వారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాము అని చెబుతూ, శంకుకర్ణాఖ్య దేవస్తు బ్రహ్మ శాపాచ్చ భూతలే ప్రహ్లాద ఇతి విఖ్యాతో భూభారక్షపణే రతః ప్రహ్లాదరాజః ప్రథమో వ్యాసరాజః స ఏవ రాఘవేంద్రాఖ్య యతిరూపేణ సర్వదా కలౌ యుగే రామసేవాం కురువన్ మంత్రాలయే అభవతు అనేటటువంటి ప్రమాణమును అనుసరించి శంకుకర్ణుడు అనేటటువంటి కర్మజ దేవత బ్రహ్మ శాపము చేత ఈ భూమి యందు కృతయుగమునందు ప్రహ్లాదుడిగా, కలియుగంలో మొదటి మారు వ్యాసరాజ గురు సార్వభౌములుగా, రెండవ మారు రాఘవేంద్ర గురు సార్వభౌములుగా అవతరించి రామచంద్రుని యొక్క సేవను అపారంగా చేశారు మంత్రాలయమునందు అని చెబుతూ ఉన్నది ఈ ప్రమాణము. ఈ ప్రమాణము మనకేం చెబుతూ ఉన్నది అని అంటే, రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు సామాన్య మనుష్యులు కారు, దేవతా స్వరూపులు. తరువాత భగవంతుని సేవ చేయటానికి కృతయుగంలో ప్రహ్లాదరాజులుగా ఒక శంకుకర్ణుడనేటటువంటి దేవత బ్రహ్మ శాపము చేత కృతయుగంలో ప్రహ్లాదుడిగా, కలియుగంలో వ్యాసరాజ గురు సార్వభౌములుగా, రాఘవేంద్ర గురు సార్వభౌములుగా అవతరించినారు అని తెలుస్తూ ఉన్నది.
ఇక రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు కలియుగ కామధేనువు కల్పవృక్షము ఎలా అయ్యారు అని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి గురించి చెప్పటానికి ఎవరికీ సాధ్యం కాదు. రాఘవేంద్ర స్వాముల వారి జీవిత చరిత్రను వారి పూర్వాశ్రమపు మేనల్లుడు అయినటువంటి పండితోత్తములైన నారాయణాచార్యుల వారు రాఘవేంద్ర విజయంగా రచించి ఆ గ్రంథంలో ఇలా చెబుతారు. అస్మద్గురూణామాధిక్యం కవి కోవానువర్ణయేత్ తథాపి తత్ప్రసాదేన భక్త్యా కించిద్ వదామ్యహం. మా గురువులైనటువంటి రాఘవేంద్ర గురుసార్వభౌముల వారి యొక్క మహిమను వర్ణించడానికి ఏ కవికి సాధ్యమవుతుంది అని ప్రశ్నిస్తే ఎవరికీ సాధ్యం కాదు. అయితే నేను కేవలము వారి యందున్నటువంటి భక్తి అతిశయం చేత కొంత వర్ణించడానికి ప్రయత్నిస్తాను అని చెబుతారు. కాబట్టి రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి గురించి సమగ్రంగా సాకల్యంగా వర్ణించడానికి నారాయణాచార్యుల వారికే సాధ్యము కానప్పుడు ఇక మనమెంత గోరంత. అయినా వారి అనుగ్రహం పొందడానికి వారి జయంతి రోజున ఒక రెండు మాటలు వారి గురించి చెప్పుకుందాం. ఇక్కడ రాఘవేంద్ర వారి పేరు. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ఎవరి అనుగ్రహం చేత జన్మించినారు అని మనం చూచినప్పుడు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి పూర్వాశ్రమపు తల్లిదండ్రులు తిమ్మಣ್ణ భట్టు, గోపికాంబ ఈ దంపతులకు వారు కొడుకుగా జన్మించారు. మొదటి కొడుకుగా, పెద్ద కొడుకుగా గురురాజుల వారు జన్మిస్తే ఇంకొక కొడుకు కావాలి అని వారు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి స్వామిని సేవిస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం చేత మన రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ఈరోజు ఈ కలియుగంలో ఈ భూమి మీద అవతరిస్తారు. జన్మించినటువంటి తమ కొడుకుకు ఆ తిమ్మಣ್ణ భట్టు గోపికాంబ దంపతులు ఆ తిరుపతి వెంకటేశ్వరుని అనుగ్రహం చేత జన్మించటం చేత ఆ వెంకటేశ్వరుని పేరే పెడతారు వెంకటనాథ అని.
వెంకటనాథ అన్న రాఘవేంద్ర అన్న ఈ రెండింటి పేర్లలో ఒక కామన్ పాయింట్ ఉన్నది, శబ్దం ఉన్నది. ఏమిటి అని అంటే వెంకటనాథ వెంకటేశ్వరుడు, రాఘవేంద్రుడు. ఇక్కడ చూడండి, ఆ వేం అనేటటువంటి వేంకారము తిరుపతి శ్రీనివాసుని యందు ఉన్నది, మంత్రాలయ ప్రభువులైనటువంటి రాఘవేంద్ర తీర్థుల వారి యందు ఉన్నది. ఆ వేంకార శబ్దము మనకు ఏమి కలిగిస్తుంది అనేటటువంటి విషయాన్ని మనకు నిరుక్తి చెబుతూ ఉన్నది. అఘం ద్రావయతే యస్మాత్ వేంకారో వాంఛితప్రద రాఘవేంద్ర యతిస్తస్మాత్ లోకే లోకే ఖ్యాతో భవిష్యతి అని చెబుతూ ఉన్నది. అంటే ఈ వేంకారము, వేం అనేటటువంటి ఈ అక్షరము, శబ్దము అఖిలేష్టప్రదమైనటువంటిది, అన్ని అభీష్టములను ఇచ్చేటటువంటిది మరియు పాపములను దూరం చేసేటటువంటిది. అటువంటి వేంకారము శ్రీ రాఘవేంద్రుల వారి పేరు యందు ఉండటం చేత రాఘవేంద్ర నామము భక్తుల పాపములను పరిహరించి సకల అభీష్టములను నెరవేర్చేటటువంటిది శ్రీ రాఘవేంద్ర నామము. ఎలా అయితే వెంకటేశ్వరుని యందు ఆ వేంకారం ఉండి భక్తుల అభీష్టములను నెరవేర్చి పాపములను దూరం చేస్తుందో అదేవిధంగా రాఘవేంద్ర నామము చేస్తుంది అని ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. వారు పూర్వాశ్రమమునందు వెంకటనాథులుగా ఉండి తమ గురువులైనటువంటి సుధీంద్ర తీర్థుల నుండి సన్యాసము స్వీకరించి ద్వైత వేదాంత సామ్రాజ్యానికి పట్టాభిషిక్తులై రాఘవేంద్ర తీర్థులుగా నామకరణము చేయబడ్డారు. కాబట్టి ఇక్కడ రాఘవేంద్ర అంటే భక్తుల పాపములను పారద్రోలి వారి మనోభీష్టములను నెరవేర్చేటటువంటి వారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. అందుకే అప్పణాచార్యుల వారు కూడా తాము చెప్పినటువంటి రాఘవేంద్ర స్తోత్రంలో ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః ఇత్యష్టాక్షర మంత్రతః జపితాత్ భావితాత్ నిత్యం ఇష్టార్థాః స్యుః న సంశయః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః అనేటటువంటి అష్టాక్షర మంత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము 108 మార్లు భక్తి శ్రద్ధలతో ఉచ్చరిస్తారో, ధ్యానిస్తారో, జపిస్తారో వారి మనోభీష్టములన్నీ నెరవేరుతాయి, ఇందులో సంశయము లేదు అని చెబుతూ ఉన్నారు.
అర్థాత్ ఈ కారణం చేతనే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు కలియుగ కామధేనువు కల్పవృక్షమై విరాజిల్లుతూ ఉన్నారు, భక్తుల పాలిట కొంగు బంగారమై ఉన్నారు. అందుకే ఒక సామెత వచ్చింది కన్నడంలో, దేవరందరే తిరుపతి తిమ్మప్ప, గురుగళందరే మంచాల రాఘప్ప అని. అంటే దేవుడంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి, గురువులంటే మంత్రాలయ రాఘవేంద్ర స్వాముల వారు అని. ఇక్కడ రాఘవేంద్ర తీర్థుల వారు భక్తుల కొంగు బంగారంగా అడిగినది లేకుండా ఒక కామధేనువు వలె కల్పవృక్షం వలె ఇవ్వగలిగినటువంటి శక్తి వారికి ఎలా వచ్చింది, దానికి కారణమేమిటి అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. నేను మొదటే చెప్పినట్లుగా రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి గురించి చెప్పటానికి మనకు ఒక జీవితకాలం నాకు చాలదు, వినడానికి మీకు ఒక జీవితకాలం చాలదు. అంతటి మహానుభావులు, దేవతా పురుషులు భగవంతుని కార్యము సాధించడానికి, చెయ్యటానికి, భగవంతుని ఆజ్ఞ చేత ముక్తియోగ్య జీవులను ఉద్ధరించటానికి ప్రహ్లాదరాజులుగా, వ్యాసరాజ తీర్థులుగా, రాఘవేంద్ర గురు సార్వభౌములుగా, అంతేకాకుండా ద్వాపరయుగంలో బాహ్లీక రాజులుగా అవతరించినారు అని. సరే, ఈ ఇన్ని అవతారములు ఉన్నాయి అని చెప్పడానికి అనేక ప్రమాణములున్నాయి. అవి ఎన్నో మార్లు చెప్పటం జరిగింది. ఇంకెప్పుడైనా మళ్ళీ ఆ ప్రమాణముల గురించి విస్తారంగా చెప్పుకుందాం. ఈరోజు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి జయంతి కాబట్టి ఒక విధంగా మనము రాఘవేంద్ర గురు సార్వభౌముల వారే అవతరించి ఉండకపోతే ఎంతమంది భక్తులు ఎంత కోల్పోయేవారు అనేటటువంటి దానిని మనం ఊహించుకోవడానికి సాధ్యము కాదు. మంత్రాలయ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి వద్దకు వచ్చేటటువంటి వారిలో కుల, మత, జాతి, వర్గ విచక్షణ, ధనము, పేదరికము ఏ భేదములు లేకుండా అందరూ కూడా రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి వద్దకు వచ్చి ప్రార్థించి వారి మనోభీష్టములను నెరవేరుస్తూ ఉన్నారు, తీర్చుకుంటూ ఉన్నారు. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి వ్యక్తిత్వాన్ని స్పష్టంగా అతి ఒక చిన్న శ్లోకంలో చెప్పబడింది. ఈ శ్లోకము ఆబాల గోపాలానికి వస్తుంది, అందరికీ ఈ శ్లోకం తెలిసిందే. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఈ శ్లోకము రానటువంటి వారు ఎవరూ బహుశా ఉండరు. రాఘవేంద్ర స్వాముల వారి స్తోత్రాన్ని అప్పణాచార్యుల వారు రచించారు. ఆ శ్లోక సారాన్నంతా, ఆ స్తోత్ర సారాన్నంతా ఈ అనుష్టుప్ శ్లోకంలో చెప్పబడింది. ఈ అనుష్టుప్ శ్లోకము ఏమి చెబుతూ ఉన్నది అంటే రాఘవేంద్ర తీర్థుల వారి భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి వ్యక్తిత్వాన్ని అత్యంత సుందరంగా హృదయంగమంగా చెబుతూ ఉన్నది. పూజ్యాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే రాఘవేంద్రాయ అధ్యాహారము నమస్కరోమి, నేను నమస్కరిస్తూ ఉన్నాను. పూజ్యులైన సత్యమునందు ధర్మమునందు సదా రతి కలిగినటువంటి వారైన భజించేటటువంటి వారికి కామధేనువు వలె, నమస్కరించేటటువంటి వారికి కల్పవృక్షము వలె కోరిన కోరికలు తీర్చేటటువంటి రాఘవేంద్ర గురు సార్వభౌముల వారికి నేను నమస్కరిస్తాను అని ఆ శ్లోకం యొక్క అర్థము. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు పూజ్యాయ అంటే పూజ్యనీయులు, అంటే పూజకు అర్హులు. ఎవరయ్యా పూజకు అర్హులవుతారు అని అంటే సత్యమునందు ధర్మమునందు రతి కలిగినటువంటి వారు, సత్యమును ధర్మమును సదా ఆచరించేటటువంటి వారు మాత్రమే పూజ్యనీయులవుతారు. భగవద్భక్తులు మాత్రమే పూజ్యనీయులవుతారు. రావణాసురుడు కానీ, కుంభకర్ణుడు, హిరణ్యకశిపు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, దుర్యోధనుడు వీళ్ళు పూజ్యనీయులా అంటే సుతరాం పూజకు వారు అర్హులు కారు. మన భారత భాగవత రామాయణ పురాణాలు అన్నీ చూచినప్పుడు ఎవరయ్యా పూజ్యనీయులు, ఎవరు పూజింపబడుతూ ఉన్నారు, భజింపబడుతూ ఉన్నారు, నమస్కరింపబడుతూ ఉన్నారు అంటే భగవంతుడు, భగవంతుని భక్తులు మాత్రమే నమస్కరింపబడుతూ ఉన్నారు, పూజింపబడుతూ ఉన్నారు. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు పూజ్యనీయులు, వందనీయులు, వంద్యనీయులు. ఎందుకయ్యానంటే సత్యమునందు ధర్మమునందు రతి కలిగినటువంటి వారు, అంటే సత్యమునే పాలించేటటువంటి వారు, ధర్మమునే అనుసరించేటటువంటి వారు. కేవలము సత్యమును ధర్మమును ఆచరించేటటువంటి వారే కాకుండా సత్యవాచ్య శబ్దుడైనటువంటి ధర్మవాచ్య శబ్దుడైనటువంటి భగవంతుని యందు సదా రమించేటటువంటి వారు, భగవంతుని యందు సదా భక్తి చేసేటటువంటి వారు. మూడు అవతారములందు, ప్రహ్లాదావతారమునందు, బాహ్లీకావతారమునందు, వ్యాసరాజస్వాముల వారి అవతారమునందు, ఇక రాఘవేంద్ర స్వాముల వారి అవతారమునందు కూడా సదా సత్యవాచ్య ధర్మవాచ్య భగవంతుని యందే సదా భక్తి కలిగినటువంటి వారు. కాబట్టి వారు పూజ్యనీయులయ్యారు. అంతేకాకుండా వారు సదా భగవంతుని యందు భక్తి కలిగినటువంటి వారు కాబట్టే వారు హరివాయు గురువుల అనుగ్రహానికి విశేషంగా పాత్రులైనటువంటి వారు. హరివాయు గురువుల అనుగ్రహానికి విశేషంగా పాత్రులైనటువంటి వారు కాబట్టే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే అయ్యారు. వారి అనుగ్రహం చేత ఎవరైతే రాఘవేంద్ర రాఘవేంద్ర పాహిమాం, రాఘవేంద్ర రాఘవేంద్ర రక్షమాం అని ఎవరైతే భజిస్తారో వారికి కల్పవృక్షము వలె కోరినటువంటివన్నీ ఇచ్చేటటువంటి వారు లేదు అని అనకుండా, అదేవిధంగా ఎవరైతే రాఘవేంద్ర స్వాముల వారికి భక్తితో నమస్కరిస్తారో కామధేనువు వలె వారికి కోరినది ఇచ్చేటటువంటి వారు లేదు అని అనకుండా, దేవలోకంలో కల్పవృక్షము, కామధేనువు, చింతామణి ఇవన్నీ ఉన్నాయి. అవి కోరినవి ఇచ్చేటటువంటివి. అవి వాటితో రాఘవేంద్ర గురు సార్వభౌముల వారిని పోలుస్తూ ఉన్నారు. కల్పవృక్షమైనా కామధేనువైనా చింతామణి అయినా కోరినది ఇచ్చేటటువంటివే. అటువంటప్పుడు భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే అని ఎందుకు చెప్పారు? భజించేటటువంటి వారికి కల్పవృక్షము వలె, నమస్కరించేటటువంటి వారికి కామధేనువు వలె కోరినటువంటివి ఇస్తారు అని చెప్పటంలో ఒకటే చెప్పవచ్చు కదా. రెండు కోరినవి ఇస్తాయన్నప్పుడు భజించేటటువంటి వారికి నమస్కరించేటటువంటి వారికి కల్పవృక్షము వలె లేదా కామధేనువు వలె అని చెప్పవచ్చు కదా. కల్పవృక్షము కామధేనువుని రెండు విధంగా ఎందుకు చెప్పారు అంటే అక్కడ ఒక అత్యంత స్వారస్యకరమైనటువంటి విషయం దాగి ఉన్నది. భజతాం కల్పవృక్షాయ, భజించేటటువంటి వారికి కల్పవృక్షము వలె. వృక్షము అనేటటువంటిది స్థావర జీవి, ఒకే చోట ఉంటుంది. మనకు మామిడి పండ్లు కావాలి అనంటే ఆ మామిడి పండ్లు మన దగ్గరికి రావు. చెట్టు ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఆ చెట్టు నుండి మనము మామిడి పండ్లను కోసుకోవాలి. అంటే మామిడి పండ్లు కావాలంటే చెట్టు ఉన్న చోటికి మనం వెళ్ళాలి. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మంత్రాలయంలో ఉన్నారు, అన్ని చోట్ల మృత్తికా బృందావనములందు సన్నిహితులై ఉన్నారు.
ఆ బృందావనము ఉన్న చోట వెళ్ళి ఎవరైతే రాఘవేంద్ర రాఘవేంద్ర పాహిమాం, రాఘవేంద్ర రాఘవేంద్ర రక్షమామని ఎవరైతే భజిస్తారో వారికి కల్పవృక్షము వలె కోరినవి ఇచ్చేటటువంటి వారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. ఇక రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి బృందావనము ఉన్న చోటికి వెళ్ళి నేను నమస్కరించలేను, భజించలేను, ఎందుకంటే నేను అశక్తుణ్ణి, నాకు కాళ్ళు లేవు, నడకరాదు, ముసలివాణ్ణి అయిపోయాను అనుకున్నటువంటి వారు ఉన్న చోటనే వారి ఇంటి అందే అక్కడే కూర్చొని భక్తితో ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః అని నమస్కరిస్తే కామధేనువు వలె, కామధేనువు అనేటటువంటిది జంగమ జీవి, అంటే చలించేటటువంటి జీవి. వారు ఉన్న చోటికి కామధేనువు వలె వచ్చి వారు కోరినవి ఇచ్చేటటువంటి వారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. అందుకే ఉన్న చోటికి వెళ్ళి భజిస్తే కల్పవృక్షం వలె, వారు ఉన్న చోటే నమస్కరిస్తే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారే కామధేనువు వలె వచ్చి వారి అభీష్టములను నెరవేరుస్తారు అని చెబుతూ ఉన్నారు. ఇది ఇక్కడ స్వారస్యకరమైనటువంటి విషయం. అయితే ఇంకొక విషయం, రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి యొక్క భక్తుల మనోభీష్టములను తీర్చేటటువంటి విషయంలో చెప్పాలి. సరే, మంత్రాలయంలో రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు సజీవంగా బృందావన ప్రవేశం చేశారు. ఇప్పటికీ అక్కడికి వెళ్ళినటువంటి వారి భక్తుల మనోభీష్టమును నెరవేరుస్తూ ఉన్నారు. అయితే అదే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి మూల మృత్తికను తెచ్చి ప్రతిష్ఠ చేసినటువంటి అనేక వందలాది మృత్తికా బృందావనములలో దేశదాద్యంతము మృత్తికా బృందావనములందు కూడా సన్నిహితులై భక్తుల మనోభీష్టములను అక్కడ కూడా నెరవేరుస్తూ ఉన్నారు. అంతేకాకుండా రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి ఒక భావ చిత్రాన్ని పెట్టుకొని ఇంటిలో కానీ చివరికి విదేశాలలో కానీ పెట్టుకొని భజిస్తే నమస్కరిస్తే వారి మనోభీష్టములను కూడా రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు నెరవేరుస్తున్నారు. ఇది ఎలా సాధ్యము? మనము మన ఇంటిలోనే హాలులో ఉంటే వంటింట్లో ఉండలేము, వంటింట్లో ఉంటే హాలులో ఉండలేము. ఎక్కడో ఒకచోట మాత్రమే మనం ఉండగలం. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు కూడా మనలాగా ఒక జీవుడు, ఒక మనిషి. ఆయన ఒక్క మంత్రాలయంలోనే కాకుండా అన్ని చోట్ల ఎలా ఉంటూ ఉన్నారు అంటే ఇక్కడ ప్రమేయ విషయాన్ని మనం చెప్పుకోవాలి. జీవులలో రెండు రకాల జీవులు ఉన్నారు. ఒకరు నిరంశులు, ఇంకొకరు సాంశులు అని. నిరంశ జీవులు అనంటే వారు ఒక చోట ఉంటే ఇంకొక చోట ఉండలేరు. నిరంశ జీవులైనటువంటి మహానుభావులు వారు ఉన్న చోటికి వెళ్ళి భక్తులు ప్రార్థిస్తే, సేవిస్తే వారి మనోభీష్టములను నెరవేర్చగలరు, నెరవేరుస్తారు. అయితే సాంశులు అనంటే ఆ సాంశజీవులు ఏకకాలంలో అనేక ప్రదేశాలలో ఉండి వారి భక్తుల వారు వద్దకు వచ్చి వారిని సేవించినటువంటి భక్తుల మనోభీష్టములను నెరవేర్చేటటువంటి శక్తి కలిగినటువంటి వారు సాంశజీవులు. ఇప్పుడు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు అందరి ఇండ్లలో, అన్ని మృత్తికా బృందావన సన్నిధానములందు, చివరికి విదేశాలలో ఒక భావచిత్రాన్ని పెట్టుకొని భజించేటటువంటి వారికి మూల బృందావనమైనటువంటి మంత్రాలయంలో కూడా అందరి మనోభీష్టములను నెరవేరుస్తున్నారు అని అంటే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు సాంశ జీవులు అని నిస్సంశయంగా మనము అర్థం చేసుకోవాలి. ఆ శక్తి అందుకు వాళ్లకు ఉన్నది కాబట్టి చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయాన్ని చెప్పి ముగిస్తాను, ఎందుకంటే చాలా విస్తారంగా ఉన్నది కాబట్టి. ఈరోజు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి వ్యక్తిత్వంలో ఒక చిన్న అంశాన్ని, లేశాంశాన్ని తీసుకొని చెప్పడం జరుగుతూ ఉన్నది. అక్కడ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు సజీవంగా బృందావనంలో ప్రవేశించేటప్పుడు ఈ బృందావనమునందు నేను 700 సంవత్సరాల పాటు సజీవంగా ఉండి భక్తుల మనోభీష్టాలు నెరవేరుస్తాను అని ఒక జ్యోతిష్కుడు చెప్పిన విషయానికి వారు ఒక అభయాన్ని ఇవ్వటం వల్ల ఆ అభయానుసారము వారి మాటకు అనుగుణంగా రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు కొన్ని వందల సంవత్సరాల నుండి ఇక ముందు కొన్ని వందల సంవత్సరాలు అంటే వారు సజీవ బృందావనం ప్రవేశించిన నాటి నుండి 700 సంవత్సరాల పాటు భక్తుల మనోభీష్టాలను నెరవేరుస్తున్నారు అంటే ఎలా సాధ్యము? వారి వద్ద పుణ్యం ఉంటే గాని భక్తుల మనోభీష్టములను వారు నెరవేర్చలేరు. ఎలాగా అంటే, నా దగ్గర నా అకౌంటులో, బ్యాంక్ అకౌంట్లో డబ్బు ఉంటే నేను చెక్కులు ఇస్తూ ఉంటే ఆ చెక్స్ ఆనర్ అవుతూ ఉంటుంది, డబ్బులు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. నా బ్యాంక్ అకౌంట్లో డబ్బు ఖాళీ అయిపోతే నేను ఇచ్చేటటువంటి చెక్కులు చెల్లవు.
అయితే అలాగా పుణ్యం అనేటటువంటి ధనము రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి వద్ద ఎంత ఉంటే ఇంతమందికి వారు ఈ విధంగా అనుగ్రహిస్తున్నారు అనంటే వారి వద్ద పుణ్యరాశి అపారంగా పర్వతోపమానంగా ఉంటూ ఉన్నది. ఎంత అనంటే అంత పుణ్యాన్ని సంపాదించారు. ప్రహ్లాదరాజులుగా, బాహ్లీకరాజుగా, వ్యాసరాజ గురు సార్వభౌములుగా, రాఘవేంద్ర గురు సార్వభౌములుగా వారు అపారమైనటువంటి పుణ్యాన్ని భగవంతుని యందు భక్తి చేసి తరగిపోనంత పుణ్యాన్ని సంపాదించుకున్నారు. వారికి అనిష్టమైనటువంటి పుణ్యము నుండి, అంటే వారి మోక్షానికి అడ్డుగా నిలిచినటువంటి అనిష్టమైనటువంటి పుణ్యరాశి నుండి రెండు చేతులా తమ వద్దకు వచ్చినటువంటి సేవించేటటువంటి భక్తులకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ విధంగా అన్ని ప్రదేశాలలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండి వారి ఇంటి యందే లేదా వారు ప్రయాణిస్తున్నప్పుడు కానీ ఏ పని చేస్తున్నప్పుడు కానీ శ్రీ రాఘవేంద్రాయ నమః అని భక్తితో నమస్కరిస్తే వారిని అనుగ్రహిస్తున్నారు. అంటే ఆ పుణ్యరాశి నుండి వాళ్ళు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాలైనా వారి పుణ్యరాశి తరగలేదు. ఇంకా కొన్ని ఇన్ని ముందు వచ్చేట వందల సంవత్సరాలైనా వారు భక్తులను అనుగ్రహించగలిగేటటువంటి అపారమైనటువంటి పుణ్యరాశిని కలిగి ఉన్నారు. ఇదే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు భక్తులను కలియుగ కామధేనువు కల్పవృక్షంగా అనుగ్రహించటంలో ఉన్నటువంటి రహస్యం. ఈ విధంగా ఇక రాఘవేంద్ర గురు సార్వభౌముల వారిని ఏమని వర్ణించాలి, ఎంతని చెప్పాలి అంటే ఇంత మాత్రమే, లేశము మాత్రమే చెప్పటం జరిగింది. చివరికి రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి అత్యంత భక్తులైనటువంటి గురు జగన్నాథదాసుల వారు రాఘవేంద్ర విజయం అనేటటువంటి షట్పదిలో కన్నడంలో గ్రంథాన్ని రచిస్తారు. వాళ్ళు ఈ విధంగా చెబుతారు: రాఘవేంద్రರ విజయ ಪೇಳುವೆ ರಾಘವೇಂದ್ರರ ಕರುಣಬಲದಲ್ಲಿ ರಾಘವೇಂದ್ರರ ಭಕುತರಾದವರಿದನು ಕೇಳುವುದು. రాఘవేంద్ర స్వాముల వారి విజయాన్ని, చరిత్రను నేను చెబుతాను. రాఘవేంద్రుల అనుగ్రహం చేత, అనుగ్రహ బలం చేత రాఘవేంద్రుల భక్తులైనటువంటి వారు దీనిని వినునది అని చెబుతూ ఏ విధంగా ఈ గ్రంథాన్ని నేను రచించానని చెబుతూ ఉన్నారు. వేద శాస్త్ర పురాణ కథಗಳనోది ಕೇಳ್ದವನಲ್ಲ ತತ್ವದ ಹಾದಿ ತಿಳಿದವನಲ್ಲ ಬುಧಜನರ ಸಂಘ ಮೊದಲಿಲ್ಲ ಮೋದ ತೀರ್ಥರ ಪದಾಬ್ಜ ಮಧುಕರರಾದ ಶ್ರೀ ಗುರು ರಾಘವೇಂದ್ರರ ಪಾದ ಪದ್ಮ ಪರಾಗ ಲೇಷದ ಸ್ಪರ್ಶ ಮಾತ್ರದಲ್ಲಿ ಕೃತಿಯ ಮಾಡುವ ಶಕುತಿ ಪುಟ್ಟಿತು ಮತಿಯ ಮಾನ್ಯವು ತಾನೇ ಪೋಯಿತು.
అంటే వేదశాస్త్ర పురాణముల కథలను నేను చదవలేదు, తత్వము యొక్క మార్గము నాకు తెలియదు, పండితుల సంగమము నాకు లేదు, మధ్వాచార్యుల వారి పాదములందు పాద కమలములందు ఒక తేనెటీగలాగా ఉండేటటువంటి శ్రీ రాఘవేంద్ర గురుసార్వభౌముల పాద పద్మముల పరాగ లేశ స్పర్శము చేత మాత్రమే నేను రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి మహిమను చెబుతున్నాను అని గురు జగన్నాథదాసుల వారు చెప్పారు అన్న తరువాత సామాన్య మనుష్యుడైనటువంటి ఏ మాత్రము జ్ఞానము లేనటువంటి నేను, పామరుడైనటువంటి నేను వారి మహిమను ఏమని చెప్పడానికి సాధ్యం కలుగుతుంది? కేవలము మూకోపి యత్ప్రసాదేన ముకుంద శయనాయతే రాజరాజాయతే రిక్తో రాఘవేంద్రం తమాశ్రయే అని రాఘవేంద్ర విజయ కావ్యంలో చెప్పినట్లుగా పుట్టు మూగవాడైన రాఘవేంద్ర గురు సార్వభౌముల వారిని ఆశ్రయిస్తే మంచి వాగ్మి అవుతాడు. కడు దరిద్రుడైన ఆగర్భ దరిద్రుడైన రాఘవేంద్ర స్వాముల వారిని ఆశ్రయిస్తే కుబేరుడవుతాడు అని చెప్పినట్లుగా నేను కూడా ఆ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి అనుగ్రహం చేత వారి యొక్క మహిమలను సాగరోపమానంగా ఒక సాగరము వలె వారి యొక్క మహిమలు, వారి యొక్క వ్యక్తిత్వము, వారి యొక్క మహిమలు ఉండగా వాటిలో ఒక లేశము మాత్రమే వారి అనుగ్రహం చేత ఈరోజు వారి జయంతి సందర్భంగా చెప్పటం జరిగింది అని చెబుతూ ఈ రెండు వాక్కుసుమాలను రాఘవేంద్ర తీర్థగురు అంతర్గత భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత ఆ సీతాపతి శ్రీ మూల వీర రామచంద్రుని పాద కమలములయందు సమర్పిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.